నందరాజా, వదిన గారు, బయట వాతావరణం బాగా మారిపోతుంది.
నాకైతే పెద్దగా ఆలోచించాల్సిందేమీ కాదనిపిస్తుంది.
ఒక్క క్షణం నాకైతే ఇది చాలా భయంకరంగా అవుతుందేమో అని.
కంగారు పడకండి, ఆహ్లాదంగా అవుతుంది. నా కన్నయ్య పుట్టినరోజు కదా, ప్రకృతి చల్లటి గాలితో అభినందనలు చెప్తోంది.
వినాశకానికి సంకేతం ఇస్తుందమ్మా. ఇది జాగ్రత్త పడాల్సిన సమయం.
నేను బయలుదేరుతాను యశోద. క్రితం సారిలా పెద్ద తుఫాను వస్తే నేను ఇబ్బంది పడతాను, సరేనా?
శంకరి పిన్ని, నా కన్నయ్య జన్మదినం కదా, అంత త్వరగా ఎందుకు వెళుతున్నావు? అరే జానకి, కస్తూరి, మీరిద్దరూ ఎక్కడికి?
వదినా, వెళ్ళాలని నాకు కూడా లేదు, కానీ వెళ్ళాల్సి వస్తుంది. ఇంటికి తాళం కూడా వేయలేదు నేను.
అవును వదినా, నేను కూడా ఇంట్లో అంత సవ్యంగా ఉందా లేదా చూసుకోవాలి.
క్షమించండి అక్కయ్య, నేను వెళ్తాను.
యశోద, నేను తలుపులన్నీ తీసి ఉంచే వచ్చేశాను. వెళ్ళి చూడాలి. నువ్వేమీ విచారించకు. నేను బలరాముడు భోజన సమయానికంటే ముందే వచ్చేస్తాము.